హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు కదా, మీ అందరికీ కోపం వచ్చి ఉంటుంది. కొంతమంది అయితే అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకున్నారు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది బాగా తగ్గిపోతుంది. ఇంకా చాలామంది అయితే ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడైనా వీడియోస్ పెట్టకపోతే రీజన్ ఏంటో చెప్పి అప్పుడు కొంచెం ఆఫ్ చేయండి వీడియోస్, దానివల్ల మేము వెయిట్ చేయడం మానేస్తాం కదా, అలాగే ఏమైంది ఏమైంది అనే టెన్షన్ కూడా మాకు ఉండదు కదా అని. నిజమే, బట్ నాకైతే వీడియోస్ చేయడం కుదరలేదు, నిజంగా చెప్తున్నా, కుదరలేదన్నమాట. సో అందుకే చేయలేదు. ఇంకా ఎందుకు వీడియోస్ చేయలేదనేది మీలో చాలామందికి తెలుసు కూడా, ఎందుకంటే చాలామంది గెస్ చేస్తూ వచ్చారు లాస్ట్ ఫ్యూ వీడియోస్లో. కొన్ని మంత్స్ బ్యాక్ తీసిన వీడియోసే అనుకోండి అవి. సో అందులో అయితే గెస్ చేశారు చాలామంది, ఆల్మోస్ట్ కింద నా కామెంట్స్లో అయితే మీరు ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా అని చెప్పేసి. సో Surprise అయితే ఇప్పుడు రివీల్ చేస్తాను. అవునండి, నేనైతే ప్రెగ్నెంట్. లక్కీకి తమ్ముడు చెల్లో రాబోతుందనమాట. సో మా ఇంట్లో కూడా చాలా సంవత్సరాల తర్వాత చిన్నపిల్లలు రాబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అత్తయ్య గారు వాళ్ళు కానీ ఇటు అమ్మ వాళ్ళు కానీ చాలా హ్యాపీ అనమాట. సో ఆ రోజు మార్నింగ్ అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది లాస్ట్ మార్చ్లో తీసిన వీడియో అనమాట. ఆ మంత్లోనే తెలిసింది నాకు ఈ గుడ్ న్యూస్ అయితే. ఫస్ట్ అయితే ఇంట్లో టెస్ట్ చేసుకున్నాము, అప్పుడు మంచిగా వచ్చింది రిజల్ట్ అయితే. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి స్కాన్ అది చేయించుకుందామని వెళ్తున్నాము. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏమో మంచిగా ఉంది, గ్రోత్ అంతా బాగుంది అని చెప్పిన తర్వాత అప్పుడు మేము కొంచెం రిలాక్స్ అయ్యాము. ఆ తర్వాత అమ్మ వాళ్ళకి అత్తయ్య గారు వాళ్ళకి అందరికీ చెప్పాము, వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. ఆ తర్వాత ఒక కొన్ని మంత్స్ ఆగిన తర్వాత మా రిలేటివ్స్ అందరికీ కూడా చెప్పాము. సో అందరూ కూడా మంచిగా బ్లెస్ చేశారు, అబ్బాయి పుట్టాలి అని చెప్పి. ఆల్రెడీ అమ్మాయి ఉంది కాబట్టి అబ్బాయి పుడితే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా సోషల్ మీడియాలో రివీల్ చేయకపోవడానికి కారణాలు నాతో పాటు మీ అందరికీ కూడా బాగా తెలుసు. సో ఇలాంటి గుడ్ న్యూస్లు అన్నీ కూడా కొన్ని రోజులు పోయిన తర్వాత షేర్ చేస్తేనే బెటరు. సో నేను కూడా అందుకే టైం తీసుకున్నాను, మంచిగా నాకు అయిన తర్వాత అప్పుడు షేర్ చేద్దాం అనుకున్నాను.
హలో అండి, హాయ్, నమస్తే, welcome back to Raji My Sweet Home. So ఇప్పుడైతే నేను మా మరిది వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అత్తయ్య గారు పుట్టినరోజు అనమాట, 60th birthday, అంటే 60 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. నిన్ననే వైజాగ్ నుంచి వచ్చారనమాట హైదరాబాదు. ఇక్కడే ఒక 3 మంత్స్ వరకు ఉంటారు.
అత్తయ్య గారికి సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. ఇయర్ రింగ్స్ తీసుకున్నాం అనమాట. సో అవి ఇవ్వాలి. ఇంకా మావయ్య గారి పుట్టినరోజు కూడా ఈ మంత్లోనే ఉంది, 30th. So మావయ్య గారికి కూడా ఒక స్మార్ట్ ఫోన్ అయితే కొనేసి ఇస్తున్నాము. ఆ రెండు కలిపి ఇప్పుడు అత్తయ్య గారి వాళ్ళకి సర్ప్రైజ్ చేయాలన్నమాట. నేను హాస్పిటల్ పని ఉంటే కొంచెం అది చూసుకుని నేను మా వారు లక్కి మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చాం. అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఉన్నారనమాట. సో కేక్ కటింగ్ అదంతా ఉంది.
ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత సెకండ్ టైం స్కాన్ ఉంటుంది కదా, సో అది చేయించుకుని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ అత్తయ్య గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసేసుకుని ఆ తర్వాత అత్తయ్య గారు వాళ్ళకి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. అది కూడా ఇచ్చేసి కొన్ని పిక్స్ అవి తీసుకున్నాము. ఈ సర్ప్రైజ్ ఏంటంటే మా మరిది ఇంకా మా వారు ఇద్దరు కలిపి తీసుకున్నారు. సో అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళిద్దరు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత లంచ్ అక్కడే చేసేసి ఈవినింగ్ అయితే బాబాగారి గుడికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ఇప్పుడు 5 కంప్లీట్ అయ్యి 6th వచ్చిందనమాట. ఇంకా ఈ గుడ్ న్యూస్ కోసం అయితే నేను 10 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఫైనల్గా ఈ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా కలిసి వచ్చింది అనిపించింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుడ్ న్యూస్ అయితే విన్నాము. ఇంకా ఇది మా యానివర్సరీ రోజు తీసిన వీడియో క్లిప్స్. ఆ రోజైతే పెద్దగా ఏమీ అంటే ఎక్కడికి వెళ్ళలేదు, దూరంగా ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడు కూడా ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తాం అనమాట. లాస్ట్ టైం అయితే శ్రీశైలం వెళ్ళాము. అలా ఏదో ఒక టూర్ ప్లాన్ చేసుకోవడం అది జరుగుతుంది.
చూడండి ఇటు.
ఈసారి అయితే హైదరాబాద్లోనే చేసుకున్నాము.
నీకు దింపుతానే.
లూలు మాల్ మాకు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు సందీప్ అందరితో కలిసి వెళ్ళాము. సో లూలు మాల్లో గేమ్ జోన్కి వెళ్ళి ఫస్ట్ అయితే లక్కీకి అక్కడ 2-3 అవర్స్ దాంతో ఇక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. మొత్తం గేమ్స్ దానికి ఒక కార్డ్ తీసుకున్నాం అనమాట. సో తీసుకుని మొత్తం ఏమైతే ఉన్నాయో దానికి ఇంట్రెస్ట్గా ఏమైతే అనిపిస్తున్నాయో అవన్నీ కూడా ఆడించామన్నమాట. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అమ్మ ఇది మీ మ్యారేజ్ డేలా లేదు, నా బర్త్డేలా ఉంది, అలా ఎంజాయ్ చేశాను నేను అని చెప్పి. ఎప్పుడు తీసుకెళ్ళలేదండి దానికి, ఎప్పుడు మేము ఇలాంటి వాటి కొంచెం దూరంగా ఉంటాము. కానీ ఎందుకో నాకే అనిపించింది చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నా ఒకసారి తీసుకెళ్దాము దాన్ని అని. ఈ రోజైతే కలిసి వచ్చింది. సో అక్కడికి తీసుకువెళ్ళి మంచిగా దాంతో ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయించాము. తర్వాత ఇట్లు రెస్టారెంట్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళామన్నమాట లంచ్ చేయడానికి. అక్కడైతే ప్లేస్ దొరకడం చాలా కష్టం అండి, అది కూడా వీకెండ్స్లో అయితే ఇంకా కష్టం అనమాట. ఆ రోజు లక్కీగా అంటే నేను ఎక్కువసేపు నిలబడలేనానో ఏమో తొందరగా దొరికిపోయింది. మొత్తం కలిపి 6 మెంబర్స్కి ఒక ప్లేస్ ఖాళీ ఉందన్నమాట. చాలా చాలాసేపటి నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు బయట. మాకు ఇంకేం దొరుకుతుందిలే లైట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ మంచిగా వెంటనే దొరికేసింది లక్కీగా. ఇది ఇన్స్టాగ్రామ్లో చూసి వెజ్ రెస్టారెంట్లు మంచివి ఎక్కడున్నాయి ఏంటి అని చూసి ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది, క్వాలిటీ ఫుడ్ అయితే చాలా బాగుంది. అయితే వెయిటింగ్ టైం చాలా ఎక్కువ అని చాలామంది చెప్తున్నారు, అయినా కూడా వచ్చాం. కానీ లక్కీగా నా లక్ అనమాట. సో బజ్జీలో ఉండే బేబీ లక్ అనమాట. అమ్మని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా తొందరగా ఫుడ్ వచ్చేసింది.
Happy birthday to you. Happy birthday to dear Ramya. Happy birthday to you.
Center of attraction.
Happy birthday to you.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇప్పుడు బాగుంది.
Monisha photo తీ.
ఇప్పుడు నాకు 7th month run అవుతుంది. నా బర్త్డే రోజు తీసిన వీడియో క్లిప్స్ అనమాట ఇవి. మా అపార్ట్మెంట్లో ఉండే లేడీస్ గ్రూప్ మొత్తం కలిపి నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తుంది. సో ఎవరి బర్త్డేలైనా కూడా అందరూ కలిసి వెళ్ళి సెలబ్రేట్ చేస్తాం అనమాట. ఈసారి నా టర్న్. సో నాకైతే వాళ్ళందరూ వచ్చి మంచిగా బర్త్డేని అయితే సెలబ్రేట్ చేశారు. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ గురించి ఎలా షేర్ చేయాలి, ఒక వీడియో ఎలా చేయాలి అనేది నాకు అసలు ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఏదో నాకు తోచిన వేలో అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నా. చాలామంది యూట్యూబ్లో చూసినప్పుడు చాలా సర్ప్రైజెస్ తోటి చాలా మంచిగా ప్లాన్ చేసుకుని వీడియోస్ అవి తీస్తూ ఉన్నారు. బట్ అలా షేర్ చేయడం అయితే నాకు రాదు. అందుకే నేను నార్మల్గా సింపుల్గానే నేను మీతో ఈ విషయం అయితే రివీల్ చేసి మీతో షేర్ చేస్తున్నా.
ఇది నాకు లాస్ట్ మార్చ్లో తెలిసింది. అప్పటికి ఫస్ట్ ట్రైమిస్టర్ అయితే రన్ అవుతుంది. ఫస్ట్ 3 మంత్స్ ఫుల్గా వామిటింగ్స్, ఇంకా కడుపులో తిప్పడం ఇదంతా కూడా ఉంది. తర్వాత అది 9 మంత్స్ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. కాకపోతే ఫస్ట్ 3 మంత్స్లో ఉన్నంత అయితే లేవు. తర్వాత వామిటింగ్ సెన్సేషన్ అదంతా కూడా ఉంది. సో దానికైతే డాక్టర్ కొన్ని ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా రాసిచ్చారు. సో అది వేసుకున్నాక ఫుడ్ తీసుకోవడం వలన వామిటింగ్స్ అవన్నీ కూడా తగ్గేవి. ఒకవేళ ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను అనుకోండి, ఇంకా వామిటింగ్స్ ఫుల్గా అయిపోతూ ఉండేవి. ఆ రోజంతా కూడా ఏదో నాజీ ఫీలింగ్ అలా ఉండేదన్నమాట. సో కొంచెం చాలా కష్టమే, ఎందుకంటే లక్కీ పుట్టినప్పుడు నాకు అంత ఏం అనిపించలేదు. ఫస్ట్ 3 మంత్స్ తర్వాత బాగానే ఉన్నాను, ఎక్కువ వామిటింగ్స్ ఏం లేవు. కానీ తర్వాత ఇప్పుడైతే మాత్రం బాగా వామిటింగ్స్ అనమాట. ఇంకా నా వెయిట్ అయితే చాలా గెయిన్ అయిపోయాను. ఈ డ్రెస్ బాగుంది కదా, ఇది నేను షీ నీడ్స్లో తీసుకున్నాను. 4XL అనమాట. ఎప్పుడు నేను XXL తీసుకుంటాను, 4XL తీసుకున్నాను. అంత వెయిట్ గెయిన్ అయిపోయాను నేను. ఏదైనా సరే బేబీ కోసం కదా, చాలా హ్యాపీగానే ఉంది ఈ మూమెంట్ కూడా. నేనైతే బాబు కావాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పాప ఉంది కాబట్టి. తర్వాత ఎవరు పుట్టినా ఓకే పర్వాలేదు, బట్ మనకంటూ ఒక చాయిస్ ఉంటుంది కాబట్టి నేనైతే బాబునే అనుకుంటున్నాను. ఒక పాప ఒక బాబు ఉంటే బాగుంటుంది కదా ఇంట్లో. అలాగే మా ఇంట్లో కూడా ఎవరు మగపిల్లలు లేరనమాట. ఇంకా మా వారు వాళ్ళ తర్వాత మగపిల్లలు ఎవరు లేరు కాబట్టి మగపిల్లడు పుడితే బాగుండని అనుకుంటున్నాను. యాక్చువల్గా మీ అందరికీ కూడా ఇగో ఈ వీడియోతో కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది కదా, మా అత్తయ్య గారు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, నేను ఎందుకు వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు అనే రీజన్తో మీరు అందరూ పట్టుకుని ఉంటారు. సో అప్పటి నుంచి అందరూ కూడా కామెంట్ చేశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అప్పుడు, వీళ్ళందరికీ ఎలా తెలిసింది ఏంటి అని.
అప్పటి వరకు నేనైతే ఎక్కడ డైరెక్ట్గా షేర్ చేయలేదు, చిన్న చిన్న హింట్స్ అయితే ఇచ్చాను.
సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత ఇంకా మనం పూజ కానీ దీపం పెట్టడం ఇలాంటివి ఏవి చేయకూడదు అంటారు కదా. సో నేనైతే కొంచెం దూరంగానే ఉన్నాను. కాకపోతే రామాయణం అది కూడా చదివాను. అది కూడా ఏంటంటే స్కందోత్పత్తి ఉంటుంది కదా, సుబ్రహ్మణ్య జననం. సో అది చదివితే చాలా మంచిదని చెప్పి మావయ్య గారు వాళ్ళు దగ్గరుండి చదివించారు. ఒక్కొక్కసారి అయితే నాకు బద్ధకం వచ్చేసేదన్నమాట, పడుకుందాంలే అనిపించేది. కానీ ఆహా లేదు అని చెప్పేసి లాస్ట్ కొన్ని డేస్ ఉండగా మొత్తం అంతా కంప్లీట్ చేశాను. స్కందోత్పత్తి ఒకటి, సుందరాకాండ ఒకటి. కడుపుతో ఉన్న వాళ్ళు సుందరాకాండ చదవడం చాలా మంచిదన్నమాట బేబీస్కి, అలాగే మదర్కి, ఇంకా అన్ని విధాలుగా కూడా. సో అందుకని చెప్పి ముందు ఒక 3 డేస్ ఉన్నాయి డెలివరీ అనగా అప్పుడు నేను కంప్లీట్ చేశాను అనమాట అది. సో చదవడం వలన చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కాకపోతే చదివినప్పుడు అయితే నాకు బాగా నిద్ర వచ్చేసేది, అందుకు నేను పక్కన పెట్టేసేదాన్ని. కానీ మావయ్య గారు వాళ్ళు పట్టుపట్టి చదివించారు. ఇది మా ఇంట్లో కృష్ణాష్టమి జరుపుకున్న రోజు అనమాట. సో కృష్ణాష్టమి వేడుకలంతా కూడా లక్కీవే చేసింది ఈసారి అయితే. నేను మీతో షేర్ చేయలేదు ఈ వీడియోస్ అవి కూడా. పాదాలు, కృష్ణ పాదాలు కూడా లక్కీ వేసింది, దానికి కూడా అలవాటు అవుతుంది కదా అని దాంతో వేయించాను. సో తను వేసింది. ఆ తర్వాత పూజ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అని అడిగి అన్నీ ఒక్కొక్కటిగా మేము చెప్తూ ఉంటే మంచిగా చేసింది అనమాట. దానికి చాలా ఇంట్రెస్ట్, మూడ్ మంచిగా ఉండాలి కానీ ఏం చేయమన్నా చేస్తుంది అనమాట. దాన్ని ఎక్కువగా గట్టిగా దెబ్బలాడడం అలాంటివి ఏమైనా చేసాం అనుకోండి, అక్కడ పక్కన పెట్టేసి వెళ్ళిపోతుంది, ఎంత మంచి పని అయినా కూడా. సో దాంతో ఏమైనా మంచి పనులు చేయించాలి అంటే కొంచెం నెమ్మదిగా అలా అలా ప్యాంపరింగ్ చేయాలన్నమాట. సో ఆ రోజు అయితే మంచిగానే చేసింది.
నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఇంట్లో మంచిగా ఒక కృష్ణుడు లాంటి బాబు కావాలని అయితే నేను కోరుకుంటున్నాను. మరి చూడాలి ఎవరు ఉంటారో.
చేయకూడదు, అప్పటికే 7th month వచ్చేసింది కాబట్టి ఇంకా నేను అవన్నీ చేయలేను. సో తనతో అయితే చేపించాను. ఈ కృష్ణుడిని ఇదంతా కూడా చూస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనమాట. చాలా చాలా బాగుంది. హాల్లోని టీవీ యూనిట్ దగ్గర పెట్టించి చేపించాను. లక్కీకి అయితే ఏమనిపిస్తుంది తెలుసా, చెల్లి కావాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్లో చాలామందికి తమ్ముళ్ళు ఉన్నారంట, తమ్ముళ్ళతో పడలేము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారనమాట. సో దానివల్ల దానికి తమ్ముడు వద్దు, నాకు చెల్లే కావాలి అని చెప్పి పట్టుపట్టింది. ఆ తర్వాత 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 దాని ఒపీనియన్ మారిపోయింది, తమ్ముడు ఉంటే బాగుంటుంది అని అనుకునేది అనమాట.
తిప్పు. ఒంగు. జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళ.
నాకు 7th month నుంచే మంచిగా మూమెంట్స్ అవి తెలిసేవి, బాగా బయటకు కూడా కనిపించేవన్నమాట. నేను ఎప్పుడైనా వీడియో షూట్ చేయాలని, క్యాప్చర్ చేయాలని ఆ మూమెంట్స్ అనుకునేటప్పుడు మాత్రం లోపల కదిలేదు కాదనమాట బేబీ. చాలా కష్టపడి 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 తీస్తే 1-2 వీడియోస్లో ఆ మూమెంట్స్ అనేవి తెలిసేవన్నమాట. అంత ఈజీగా తెలిసేవి కాదు. బయట అయితే మాత్రం మంచిగా మూమెంట్స్ అన్నీ కనిపించేవి. క్యాప్చర్ చేద్దామనే టైంలో మాత్రం అస్సలు కదలేదు కాదు బేబీ. మేమైతే నవ్వుకునే వాళ్ళం. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరందరూ మంచిగా బ్లెస్ చేయండి, ఓకేనా? Bye bye.